వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కింద ఏదైతే జిఎన్ఎం వాళ్ళని మొన్న 19వ తారీఖు నాడు అర్ధరాత్రికి అర్ధరాత్రి అధికారులు ప్రభుత్వం తొలగించారు. తొలగించడం ఇది అన్యాయం, ఇది సరైంది కాదు. కరోనా కష్టకాలంలో 5 సంవత్సరాల నుండి తమ ప్రాణాలకు పణంగా పెట్టి ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. సేవలు అందించే వారిని యథావిధంగా కొనసాగించే విధంగా ప్రభుత్వము చర్యలు చేపట్టాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అవుట్సోర్సింగ్ విధానమే రద్దు చేయాలని గతం నుంచే చెప్తాం. పర్మనెంట్ చేస్తామని చెప్పారు, ఇప్పటి వరకు పర్మనెంట్ చేయలేదు. పర్మనెంట్ చేయాల్సింది పోయి ఉన్న వాళ్ళని తొలగించడం ఇది సరైంది కాదు. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ఆలోచనలు, మంచి ఆలోచనలు ఉండాలి. కాబట్టి విధుల్లో ఉన్న వాళ్ళని తొలగించడం ఇది సరైంది కాదు. కష్టకాలంలో ఎవరినైతే ప్రజలని ఆదుకున్నారు, ప్రజలకు సేవలు అందించారు, ఇవాళ తమ ప్రాణాలకు పణంగా పెట్టి కుటుంబాలకు దూరంగా ఉండి ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకందరికీ సేవలు అందించిన వారికి ఇవాళ నడి వీధిన పడేయడం సరైంది కాదు. ఇప్పటికైనా ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకి విధుల్లో తీసుకోవాలి, లేకుంటే ఈ పోరాటాలను ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాను.